మిడ్ వీక్ ఎలిమినేషన్ ట్విస్ట్తో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ రసవత్తరంగా మారింది. ఆదిత్య ఓంని మిడ్ వీక్లోనే ఎలిమినేట్ చేసేశారు. అయితే ఆ రాత్రి ఓటింగ్ని ఆపేసి మళ్ళీ ఉదయం నుంచి ఓటింగ్ లైన్స్ ప్రారంభం కావడంతో ఎలిమినేషన్ అయిపోయింది కదా, మళ్ళీ ఓటింగ్ కంటిన్యూ చేస్తున్నారేంటి అనే అనుమానాలు చాలానే వచ్చాయి. అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్తో పాటు వీకెండ్ ఎలిమినేషన్ కూడా ఉంది. దానిలో భాగంగానే ఓటింగ్ను కంటిన్యూ చేశారు. అయితే తాజా సమాచారం ప్రకారం బిగ్ బాస్ హౌస్లో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ని చేపట్టారు. మిడ్ వీక్లో ఆదిత్య ఓంని ఎలిమినేట్ చేయగా వీకెండ్ ఎపిసోడ్లో నైనికను ఎలిమినేట్ చేసేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ వారం నామినేషన్స్లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ ఉండగా nabeel, నిఖిల్, మణికంఠ, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక ఈ ఆరుగురు నామినేషన్స్లో ఉండగా బుధవారం నాటి మిడ్ వీక్లో nabeel, నిఖిల్, మణికంఠలు టాప్ ఓటింగ్లో ఉన్నారని ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. nabeel, నిఖిల్ ఓకే, కానీ మణికంఠ టాప్ ఓటింగ్లో ఉండడం ఏంట్రా బాబు అని అప్పటి నుంచి హౌస్లో గుసగుసలు కూడా వినిపించాయి. మణికంఠ ఎలిమినేట్ అయిపోతాడని మూకుమ్మడి నామినేట్ చేస్తుంటే జనమేంటి అతనికి ఓట్లు వేస్తున్నారని అతనిపై పడి తెగ కామెంట్లు కూడా చేసేశారు. అయితే మిడ్ వీక్లో ఆదిత్య ఓం ఎలిమినేట్ అయిపోయాడు కాబట్టి మిగిలిన ఐదుగురికి ఓటింగ్ జరిగింది. కాగా ఎప్పుడైతే టాప్లో nabeel, నిఖిల్, మణికంఠలు ఉన్నారని బిగ్ బాస్ చెప్పారో అప్పటి నుంచి పైన ముగ్గురికి కాకుండా లీస్ట్లో ఉన్న విష్ణుప్రియ, నైనికలకు ఓట్లు వేయడం స్టార్ట్ చేశారు జనాలు. దాంతో మొత్తంగా ఓటింగ్ గ్రాఫే మారిపోయింది. ఈ ఓటింగ్ గ్రాఫ్ ప్రకారం చూసుకుంటే నైనికాని ఇంట్లో నుంచి పంపించేశారు తెలుగు ప్రేక్షకులు.